Hi guys, welcome back to my YouTube channel. Guys, ఈరోజు ఇంకొక కొత్త స్కామ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే ప్రజెంట్ మన ఇండ్లల్లో అందరూ గ్యా గ్యాస్ సిలిండర్స్ వాడుతూ ఉంటాం కదా. మనం gas cylinder బుక్ చేసినప్పుడు మనం ఒక టోల్ ఫ్రీ నెంబర్ నుంచి బుక్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఎమ్మటే ఒక మెసేజ్ వచ్చింది అనమాట. ఒక కాల్ టికెట్ బుక్ అయినట్టు, పర్టికులర్లీ ఒక అమౌంట్ ఇంత పే చేయాలి అని చెప్పి మనకు అయితే ఒక మెసేజ్ వచ్చేసింది. సంథింగ్ ఇప్పుడు గ్యాస్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ దాకా ఏమో ఉంది. అలా మెసేజ్ వచ్చేసిద్ది. దాని తర్వాత డెలివరీకి వచ్చినప్పుడు ఈ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో, ఇది మెయిన్ స్కామ్ వచ్చేసి డెలివరీ బాయ్స్ చేస్తారనమాట, ఏజెన్సీ వాళ్ళైతే కాదు. మనకెవరికై మనకెవరైతే గ్యాస్ సిలిండర్ని తీసుకొచ్చి గ్యాస్ని డెలివరీ చేస్తారో డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసే స్కామ్ అనమాట. ఆ స్కామ్ని నేనైతే ఎదుర్కొన్నాను అనమాట. యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే gas cylinder తీసుకొచ్చి gas cylinder మీద ఉన్న అమౌంట్ కాకుండా దానికి ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ దాకా ఎక్స్ట్రా పేమెంట్ అయితే అడుగుతూ ఉంటారు అనమాట. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఫిఫ్టీ రూపీస్, కొన్ని ఏరియాస్లో హండ్రెడ్, అలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఆ అమౌంట్ని అయితే అడుగుతూ ఉంటారు అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆ అమౌంట్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎందుకు పే చేయాలి ఏంటి అని మనం గట్టిగా అయితే మనం అడగం అనమాట. వాళ్ళు వచ్చి హడావుడిగా అడగంగానే మనం ఆ అమౌంట్ని అయితే ఇచ్చేస్తూ ఉంటాము. యాక్చువల్గా మనం గ్యాస్ డెలివరీ తీసుకునేటప్పుడు ఒక స్లిప్ అయితే ఇస్తారనమాట మనకి. ఆ స్లిప్ మీద పర్టికులర్గా మనకి మొత్తం మెన్షన్ చేసి ఉండిద్ది అనమాట. మనం గ్యాస్ ఎంత రేటుకు కొన్నాము, జిఎస్టీ ఎంత కడుతున్నాము, సేల్ ట్యాక్స్ ఎంత కడుతున్నాము ఏంటి అనేది పర్టికులర్గా ఆ పేపర్ బిల్లు ఏదైతే బిల్లు మనకి తీసుకొస్తారో ఆ బిల్లు మీద పర్టికులర్గా మొత్తం మెన్షన్ చేసేసి ఉండిద్ది. అక్కడ ఎటువంటి సర్వీస్ ఛార్జ్ అనేది అక్కడ వాళ్ళు ప్రింట్ చేసి ఏమి ఉండదు. యాక్చువల్గా మనం సర్వీస్ ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మనం ఏదైతే అమౌంట్ కడతామో దానిలోనే కంపెనీ వాళ్ళు డెలివరీ ఛార్జెస్ కూడా కలిపే ఇంక్లూడింగ్ మొత్తం దానిలోనే ఉండిద్ది అనమాట. వాళ్ళు గ్యాస్ సిలిండర్ని తీసుకొచ్చి మన ఇంటి దగ్గర అయితే డెలివరీ అయితే ఇవ్వాలి. కానీ ఇక్కడ చాలామంది ఈ గ్యాస్ డెలివరీ బాయ్స్ ఏం చేస్తారంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే తీసుకుంటూ ఉంటారు. మనం కూడా ఏంటంటే హడావుల్లో చాలామంది ఇంటి దగ్గర ఎక్కువ మనం వర్క్స్కి వెళ్ళిపోయి జాబ్స్కి వెళ్ళిపోయి ఇంటి దగ్గర మనం ఉండం, లేడీసే ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు పెద్దగా పట్టించుకోకుండా అడిగినంత అమౌంట్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు తీసుకోవడం అనేది చాలా చట్టబద్ధమైన నేరం అన్నమాట. అది దానికి మనం కంప్లైంట్స్ కూడా చేయొచ్చు. ఆ కంప్లైంట్స్ నెంబర్స్ కూడా మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే భారత్ గ్యాస్కి అయితే ఏది, హెచ్పి గ్యాస్కి, ఇండియన్ గ్యాస్కి separate separate toll free numbers అయితే ఉంటాయన్నమాట. ఇన్ కేస్ ఆ ఆ నెంబర్స్ ఒకవేళ మనకి వర్క్ చేయకుండా వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఇంకొక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మన దగ్గర ఉందన్నమాట. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా నేను పేపర్ మీద రాసుకొని వచ్చాను మీకు చెప్పడం కోసం. ఆ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి one eight double zero double one four triple zero అనమాట. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కానీ కాల్ చేసి మనం వాళ్ళ మీద కంప్లైంట్ అయినా పెట్టొచ్చు, లేదా దగ్గరలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్లో అయినా మనం కంప్లైంట్ చేయొచ్చు, లేదా పోలీస్ స్టేషన్లో అయినా ఫోర్ ట్వంటీ కేసు అయినా వాళ్ళ మీద బుక్ చేయొచ్చు. యాక్చువల్గా గ్యాస్ ఏజెన్సీస్ కానీ గ్యాస్ కంపెనీస్ కానీ ఏ పర్టికులర్గా HP gas కంపెనీ అయితే ఇది క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. ఎటువంటి సర్వీస్ ఛార్జెస్ మీరు పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి. కానీ ఈ గ్యాస్ డెలివరీ బాయ్స్ వీళ్ళు వచ్చి అడిగే పద్ధతి, వాళ్ళ దురుసుతనం ఎలా ఉండిద్దంటే వాళ్ళు గట్టిగా అడుగుతారనమాట వచ్చి అమౌంట్ని. అలాంటి పేమెంట్స్ అయితే ఎవరు చేయబాకండి, ఎందుకంటే ఒక ఫిఫ్టీ రూపీస్ చాలామంది ఇవ్వలేరు అనమాట. ఇవాళ gas cylinder రేట్లు చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగా పెరిగిపోయి ఉన్నాయి. ఇవ్వగలిగే వాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో కానీ ఇవ్వలేని వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. ఈరోజు ఒక సామాన్య కూలీ చేసుకునే ఒక పర్సన్ కూలీకి వెళ్తేనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి సిక్స్ హండ్రెడ్ రూపీస్ సంపాదిస్తున్నాడు. అలాంటిది gas cylinder కొనాలి అంటే తను రెండు రోజులు కష్టపడాలి. అలాంటి చోట వీళ్ళు fifty rupees hundred rupees charge చేసేసి సర్వీస్ ఛార్జ్లు అని చెప్పి పైన మీ ఇంటి పైకి తీసుకొచ్చాము, థర్డ్ ఫ్లోర్ తీసుకొచ్చాము అలా అని చెప్పి ఛార్జెస్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ ఛార్జెస్ అనేది మనం పే చేయాల్సిన అవసరం లేదు. వచ్చిన వాళ్ళని గట్టిగా అడగండి, ఎందుకు ఛార్జెస్ పే చేయాలి మేము అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గ్యాస్ ఏజెన్సీకి కంప్లైంట్ అయితే పెట్టండి. అక్కడ వాళ్ళ వల్ల అవ్వకపోతే గ్యాస్ కంపెనీకి కంప్లైంట్ పెట్టొచ్చు. అక్కడ అవ్వకపోతే నేను చెప్పాను కదా టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి, ఈ టోల్ ఫ్రీ నెంబర్కి అయితే మనం అయితే కంప్లైంట్ చేయొచ్చు అనమాట. అప్పుడు వాళ్ళ మీద కేసెస్ అనేది బుక్ అవుతాయి. ఆ ఏదైతే గ్యాస్ ఏజెన్సీ కంపెనీ ఉందో వాళ్ళకి మనం పెట్టిన తర్వాత వాళ్ళకనేది ఒక వాళ్ళ దగ్గర నుంచి మెయిల్స్ వచ్చి వాళ్ళు మీకు ఫోన్ చేయడం అనేది జరిగిద్ది. ప్రాబ్లం ఏంటి, అసలు ఎక్కడి నుంచి ఏం జరిగింది ఏంటి అనేది రెస్పాండ్ అయితే అవుతారు. లాస్ట్ టైం వచ్చేసి నా దగ్గర ఒక గ్యాస్ డెలివరీ చేసిన బాయ్ వీడియో అయితే నా దగ్గర ఒక చిన్న వీడియో అయితే ఉంది, పెడుతున్నాను, ఒక్కసారి అయితే చూసేయండి. వీడియో కాదు, వీడియో తీస్తున్నాను నేను, తర్వాత నా ఛానల్లో వేసి మీకే మంచి చేస్తాను. ఎందుకు వాళ్ళ డబ్బులు?
పైకి తీసుకొచ్చినందుకు రెండు ఇరవై రూపాయలు
ఇంకా చెప్పు, నువ్వు నీ బాధ ఏంటో చెప్పు.
అంతే. ఇంక బాధ ఏముంది నాకు?
గ్యాస్ ఆశ కాదు, చెప్పు దేని గురించి నీ నీ బాధలు చెప్పండి, మీకే మంచి చేస్తాను.
పైకి తీసుకొచ్చినందుకు ఇరవై రూపాయలు అడిగా.
అదే ఎందుకు ఇవ్వాలి అంటున్నా నేను,
ఇప్పుడు చెప్పాను కదా పైకి తీసుకొచ్చినందుకని.
ఇవ్వాలని రూల్ ఉందా అంటున్నా. చూశారు కదా, ఈ రకంగా అయితే వాళ్ళు గట్టిగా వచ్చి అమౌంట్ అడుగుతూ ఉంటారు. మీరైతే అడగబాకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు గ్యాస్ డెలివరీ అయిన తర్వాత పర్టికులర్గా దానిలో గ్యాస్ ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది గ్యాస్ డెలివరీ బాయ్స్ ఏం చేస్తూ ఉంటారంటే బయటే ఆ గ్యాస్ సిలిండర్లలో నుంచి గ్యాస్ని అయితే తీసేస్తూ ఉంటారు. అది పైన సీలున్నా కానీ తీయడం అనేది వాళ్ళకి ఒక విద్య లాంటిది అనమాట. అంటే అందరూ చేస్తున్నారని నేను చెప్పట్లేదు, కొంతమంది అలాంటి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. దాన్ని మనం ఎలా కనిపెట్టగలము అంటే ఒక వెయిట్ని చూసి మనం కనిపెట్టొచ్చు. ఒక gas cylinder మన ఇంటికి వచ్చింది అంటే అది full cylinder twenty nine K Gs point five అంటే ఇరవై తొమ్మిదిన్నర కేజీలు ఉంటే మన గ్యాస్ సిలిండర్లో గ్యాస్ ఫుల్ అని ఉందన్నమాట, గ్యాస్ ఫుల్గా ఉండిద్ది అనమాట. లేదంటే ఇంకొక థీరీని అయితే మనం చేయొచ్చు అనమాట. gas cylinder ఇంటికి డెలివరీ అయిన తర్వాత ఒక తడిగుడ్డను తీసుకొని బాగా నీళ్ళల్లో తడిపిన తర్వాత మన గ్యాస్ బండ చుట్టూ చుట్టేసి ఒకసారి తీసేయండి, లేదా నీళ్లతో తడపండి. తడిపిన తర్వాత ఏమవుతుందంటే గ్యాస్ ఎక్కడ దాకా ఉందో అక్కడ వరకే తడిగా ఉండిద్ది అనమాట. తడపంగానే ఎమ్మటే అనేది నీళ్లు ఆవిరవ్వదు, కొద్దిసేపు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఎక్కడ దాకా గ్యాస్ ఉందో అక్కడ దాకా తడైతే ఉండిద్ది అనమాట చుట్టూ, అంటే వేపర్ అనేది ఉండిద్ది. ఎక్కడైతే గ్యాస్ లేదో అక్కడ మనకి ఆవిరైపోయిద్ది అనమాట, అంటే బండ నార్మల్ అయిపోయిద్ది అనమాట. ఆ విధంగా అయితే మనం గమనించవచ్చు గ్యాస్ సిలిండర్లో గ్యాస్ ఫుల్గా ఉందా లేదా అనేది. దయచేసి కొంచెం ఆలోచించండి. ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఏంటంటే ఇది ఒక చిన్న స్కామే. చాలామంది చెప్తా ఉన్నారు, నువ్వు ట్రైన్లో వీడియోస్ చేస్తున్నావు, స్కామ్ వీడియోస్ చేస్తున్నావు, రాజకీయ నాయకులది చేయి, వాటిది చేయి, వీటిది చేయని. ఎవరైతే కామెంట్లు పెట్టారో వాళ్ళని అడుగుతున్నారు. పర్టికులర్గా నువ్వైతే ఇబ్బంది పడి ఉంటే వాళ్ళ మీద నువ్వు కంప్లైంట్ పెట్టగలిగితే కెమెరా తీసుకొని నేను వస్తాను, మరి నీకు ధైర్యం ఉంటే ఏ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దామో ఏ పోలీస్ స్టేషన్కి వెళ్దామో వెళ్దాం, నువ్వైతే రాబయ్యా. ఎందుకంటే కామెంట్స్లో అందరూ పెడుతున్నారు కాబట్టి పర్టికులర్గా ఆ కామెంట్స్ ఎవరైతే పెట్టారో వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నారు. నా వంతు ప్రయత్నంగా నేనైతే మీకు కొన్ని విషయాలు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తున్నాను, కొన్ని చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. కానీ కొంతమంది ఏంటంటే దీన్ని నువ్వు చేయి, వాళ్ళ మీద చేయి, వీళ్ళ చేయి మీద చేయి అంటే, భయ్యా నాకు జరిగింది నేను చెప్తున్నాను, అలా మీకు జరిగితే ఏం చేయాలి అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఓకే గైస్, ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ బటన్ మీద ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.